హాయ్ అండి.
హాయ్ అండి.
మీ పేరు?
నా పేరు అంజలి.
మీరు ఏం చేస్తుంటారు?
నార్మల్గా అయితే ఎల్ఎల్బికి ప్రిపేర్ అవుతున్నాను అండ్ ఇది కూడా చేస్తాను. అంటే చిన్నప్పటి నుంచి డాన్సర్ని, చాలా ఇంట్రెస్ట్ డ్యాన్స్ అంటే.
ఓకే.
అఫ్కోర్స్ నాకని కాదు, మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేస్తారు. సో ఆ ఎంకరేజ్మెంట్తో ఇలా.
ఇప్పుడు యూట్యూబ్ నుంచి అలా మీరు ఎప్ప ఎప్- ఎన్ని ఇయర్స్ అవుతుంది యూట్యూబ్లో సైడ్ డాన్సర్ చేయడానికి?
ఓ ఫోర్ ఇయర్స్ అవుతుంది.
Four years.
Yeah.
Okay, నువ్వమ్మా?
నేను టూ ఇయర్స్ అవుతుంది.
Two years. Okay, మీరు ఇద్దరు ఒక దగ్గరనే చేస్తారా?
అట్లా ఏం లేదు, షూట్ ఎక్కడుంటే అక్కడ, మ్మ్, ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గర.
ఓకే ఓకే, సైడ్ డాన్సర్ అంటే మీకు ఎప్పుడైనా లీడ్ డాన్స్ తీసుకోవాలని అనిపించిందా?
అఫ్కోర్స్ ఛాన్స్ వస్తే ఎవరు చేయొద్దు, చేయము అని ఎవరు అంటారు, చేయాల్సి వస్తుంది.
ఓకే,
బట్
నేను చేశాను ఫైవ్.
నీకు చేసినావా? ఏం సాంగ్ అది?
అది ఎట్టా చెప్పను బావ ఒకటి, మంచిర్యాలలో ఉన్న ఒకటి, ఒకటి కవర్ సాంగ్, ఇంకొకటి చేశాను న్యూగా మంజుబాయి.
ఆ. ఉమ్. ఓకే, మీరు ఏ కొరియోగ్రాఫర్ దగ్గర ఎక్కువ వర్క్ చేస్తారు?
అట్లా అంటే ఫోర్ ఇయర్స్ నుండి చాలా మంది దగ్గర చాలా అంటే చాలా షూట్స్ చేసాము.
ఉమ్.
ఫస్ట్ స్టార్టింగ్లో అయితే శేఖర్ మాస్టర్, యాక్చువల్ అయితే ఈ ఇండస్ట్రీకి రావడానికి కారణం జాను అక్క, జాన్లీర్ అక్క.
ఓకే ఓకే,
ఆ అక్క కొరియోగ్రఫీలోనే చేస్తు చేస్తుండే. ఇంకా అక్కతో పాటు అట్లా అట్లా పరిచయాలు పెరుగుతూ పోతాయి కదా.
అంటే స్టార్టింగ్ మీరు జాను దగ్గర స్టార్ట్ అయ్యారు.
జాను ఆ, జాను లేది అక్కే తీసుకొచ్చారు నన్ను.
ఆమెనే యూట్యూబ్ మెగాస్టార్ అంతేగా?
యా, వెళ్తున్నా వెళ్తూ అయ్యలేదు ఆమె కదా, సో ఆవిడ వల్లే.
నువ్వమ్మా?
నేను మా రాంబాబు మాస్టర్
రాంబాబు. ఎక్కడైనా?
మందమర్రి.
మందమరి రాంబాబు. ఓకే, మీరు ఇప్పుడు యూట్యూబ్ డ్యాన్స్లే చేయాలనుకుంటున్నారా లేకపోతే ఏమైనా యూనియన్ యూనియన్ మూవీస్ ఇట్లా ఏమైనా ట్రై చేస్తున్నారా?
ఏం ఫేస్ చేయలేదు. లేదు లేదు, యూనియన్కి వెళ్ళాలని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే యూనియన్కి వెళ్ళాలంటే ఈ పాటికి కార్డు కూడా వచ్చేది నాకు.
ఓకే
వెళ్ళాలని అనుకోలేదు. అంటే ఇక్కడ ఇక్కడ ఈ వెదర్ బాగుంటుంది, అది మనం దాంతో వేయగలేము, మనతో కాదు.
ఓకే, మొత్తానికైతే YouTube the best.
YouTube best, folk industry అనేది చాలా best.
Okay, thank you.
Thank you.
అందరూ తెలుగు ఫోక్ మీడియాని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం కిందున్న గంటను మాత్రం గట్టిగా కొట్టండి. And thank you so much.
Like, share and subscribe to Telugu Folk Media.